Hello my YouTube family, అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి temple style pulihora. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా, కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా ఈ కొలతలతో గ్రేవీ రెడీ చేసుకున్నారు అంటే కనుక టెంపుల్ స్టైల్ వచ్చి తీరాల్సిందే. పైగా ఈ పేస్ట్ త్రీ మంత్స్ వరకు కూడా నిలువ ఉంటుంది. తప్పకుండా ఈ చెప్పిన కొలతల్ని ఫాలో అవ్వండి, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. అది వాటర్ వేడైన తర్వాత ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను, మీ పిరికెడు నిండా చింతపండు ఇలా ఇలా బాల్ లాగా చేసుకొని ఒక రెండు రెండు చింతపండు పెద్ద బాల్స్ అనమాట. అవి తీసుకొని ఇలా వేడి నీళ్ళలో నానబెట్టాలండి. చల్ల నీళ్ళు అసలు వాడకూడదు. ఆ తర్వాత ఒక పది నిమిషాలు చింతపండు నానిన తర్వాత బాగా మెత్తగా పిసికేసి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా గిన్నె, ఇలాంటి గిన్నెలో ఒక బొక్కల గిన్నెలో ఇలా మొత్తంగా రబ్ చేసుకోవాలి. అప్పుడు కిందకి ఈ పేస్ట్ మొత్తం, చింతపండు పేస్ట్ మొత్తం జారుతుంది. ఇలాగా చూస్తున్నారు కదండి, పైన పలుకులు ఈనెలు అన్నీ ఉండిపోతాయి. ఇప్పుడు ఒక గిన్నెలో ఆ చింతపండు పేస్ట్ని తీసుకొని ఒక గెరిటెడు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేయడం వల్ల అడుగంటదనమాట. చింతపండు వెంట వెంటనే అడుగంటుతూ ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే చింతపండు అడుగంటకుండా నీట్గా ఉడకబెట్టుకోవడం అండి. ఇది ఫస్ట్ టాస్క్ అనమాట. చింతపండు అడుగంటిందా టేస్ట్ మాత్రం వేరే మారిపోతుంది, అస్సలు బాగుండదు. కాబట్టి శ్రద్ధగా ఇంట్రెస్ట్గా చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూనున్నర వచ్చేసి జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాలు, ఓకేనండి. ఇవన్నీ వేసుకొని ఈ ప్యాన్లో దోరగా వేయించుకోవాలన్నమాట. ఎక్కువగా వేగకూడదు, అలాగని తక్కువగా కూడా వేగకూడదు. ఇదిగో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని అప్పుడే మీకు స్మెల్ అర్థమైపోతుందండి, మంచిగా స్మెల్ వస్తుందన్నమాట. అప్పుడు తీసేయాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోనే ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక మూడు రెమ్మల కరివేపాకు తీసుకొని మంచిగా డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఎక్కడ తడి అనేది ఉండకూడదు అనమాట. ఇదిగోండి ఇలా. ఇప్పుడు మీ రుచికి తగినంత కారం వేసుకోండి. ఇవైతే సన్నగా ఉన్నాయి కానీ మిరపకాయలు చాలా కారం ఉన్నాయి. నేను ఒక ఒక పెద్ద గుప్పెడు తీసుకున్నానండి. మీరైతే మీ కారానికి తగ్గట్టు తీసుకోండి. ఇక్కడ ఒక టీ గ్లాస్ వచ్చేసి నువ్వులు వేయించాలి. అది మిస్ అయింది ఆ క్లిప్పింగ్, సారీ అండి. ఒక టీ గ్లాస్ నువ్వులు కూడా పడుతుందన్నమాట. ఇక్కడ మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకున్న ఈ మసాలా దినుసులు అన్నీ వేసి కాస్త ఉప్పు వేసుకుంటే తొందరగా మిక్సీ అవుతుందన్నమాట. లేకపోతే ఒక్క ముక్కలుగా ఉంటాయి. మరీ మెత్తగా అవ్వకపోయినా చాలా బాగుంటుంది, అవ్వకూడదు కూడా. ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఈ మిరపకాయల్ని ఇదే మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇదిగోండి ఇలా. ఇప్పుడు చెప్పాను కదండి, ఒక టీ గ్లాస్ తెల్ల నువ్వుల్ని ఇలా వేయించుకొని ఆ నువ్వుల్ని ఇదే మిక్సీ జార్లో వేసుకొని పల్స్ మోడ్లో మీరు మిక్సీ వేయండి. అలాగే కానీ కంటిన్యూగా మిక్సీ వేయకండి, ముద్ద అయిపోతుంది. పల్స్ మోడ్లో వేస్తే ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా వస్తుంది. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం ఇందాక వేయించి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇదిగోండి ఇలా. చూసారు కదా! మనకి పులిహోర కోసం పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆహ్, అదే గోళం పెట్టేసుకొని పొయ్యి మీద ఒకటిన్నర టీ గ్లాస్, ఇక్కడ నేను గ్లాస్ కొలతలతో చూపిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి గ్లాసులు అందరి ఇళ్ళలో ఉంటాయి కదా! టీ గ్లాసులు. కాబట్టి ఒక గుప్పెడు పల్లీలు, అట్లాగే ఒక పిరికెడు ఓహ్, శనగబ్యాళ్ళు, పిరికెడు ఉద్దిబ్యాళ్ళు, ఈ మూడు వేసి దోరగా వేయించుకోవాలి. ఈ పప్పుల క్వాంటిటీ వచ్చేసి మీ ఇష్టాన్ని బట్టి పెంచుకోవచ్చు, లేదు అంటే తగ్గించుకోవచ్చు. ఓకేనా? ఇలా దోరగా వేగిన తర్వాత ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్‌లో తీసేయాలి. ఆహ్, ఇంకొకటండి, అవి కొంచెం వేడిగా వేడి చల్లారే కొద్దీ కూడా వేగుతాయన్నమాట. వేడికే వేగుతాయి కాబట్టి కొంచెం తొందరగానే తీసేయండి మాడిపోకుండా. ఇప్పుడు అదే నూనెలోనే ఒక స్పూన్ వచ్చేసి ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి, ఒక నాలుగు రెబ్బల కరివేపాకు వేసేసి ఇలా వేయించుకోవాలి. ఆ తర్వాత చీరి పెట్టుకున్న ఒక, ఒక ఐదారు ఎండుమిర్చి వేసేసి వేయించుకోవాలి. మనం ఇందాక ఉడకబెట్టుకున్నాం కదండీ పులిహోరలో, పులిహోర కోసం చింతపండు గ్రేవీ, ఆ గ్రేవీని తీసుకొచ్చి ఈ పోపులోకి వేసుకొని బాగా కలియపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేయాలండి. ఇలా పసుపేసి ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా మీరు రౌండ్ రౌండ్‌గా ఇలా అనుకున్నారు అంటే ఆ కాగే నూనె మీద పడదనమాట. లేకపోతే మీరు అలా ఇలా తిప్పారంటే ఆ కాగే నూనె వచ్చేసి మన మీద చిట్లే అవకాశం ఉంటుంది. ఆహ్, ఓకేనా? అలా వేగిన తర్వాత చింతపండు, ఇది మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా! మసాలా, హ్మ్, పులిహోర మసాలా, ఆ పౌడర్ అంతా తీసుకొచ్చి ఇదే ప్యాన్‌లోనే వేసి నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. లేదు ఓ మీదకి మీదకి కలిపారు అని అంటే గనక చిట్లే అవకాశం ఉంటుంది. ఓకేనా? మనం రు- ఇందాక సాల్ట్ కొంచెం వేసాము, కానీ రుచికి చూసుకొని ఇంకొంచెం మీరు యాడ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు ఇవన్నీ కూడా వేసుకొచ్చి ఇదంతా బాగా కలియపెట్టుకోవాలన్నమాట. ఈ స్టేజ్‌లో మీరు బెల్లం కూడా వేయాలండి. ఆ బెల్లం వేసిన క్లిప్పింగ్ వచ్చేసి మిస్ అయింది. ఆహ్, బెల్లం కంపల్సరీ వేయాలి. వేస్తేనే ఆ చింతపండు, ఆ తీపి, ఉప్పు, కారం, ఆ మసాలా అంతా టేస్ట్ బాగా పట్టి రైస్ చాలా బాగుంటుందన్నమాట. ఆహ్, ఈ మసాలా అంతా వేసి రైస్‌ని ఒక పది నిమిషాలు కలిపెట్టి పక్కన పెట్టి టేస్ట్ చూడండి. అప్పుడు ఆ రైస్ మొత్తం ఆ టేస్ట్‌లన్నీ తీసుకొని చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.